అంతే అండి, ఎంతో సింపుల్గా పల్లీ పకోడీ అయితే రెడీ అయింది. చూసారా లోపల కూడా ఎంత బాగా ఫ్రై అయింది, లోపల పల్లీ కూడా చూడండి చాలా బాగా ఫ్రై అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేనైతే పల్లీ పకోడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన కొంచెం శనగపిండి, ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి, ధనియా పొడి వేసానండి. దీంట్లోనే కొంచెం బియ్యం పిండి అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇలా కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందామండి. మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో పల్లీలు అయితే వేసుకుందాం. వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి. ఇలా కోటింగ్ అనేది పల్లీల మీద ఆగేటట్టు చూసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోసుకొని మనం పొయ్యి మీద పెట్టు. కళాయిలో నూనె పోసుకొని మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ అనేది బాగా మరగాలి. మరిగిన తర్వాత కొంచెం ఇది సిమ్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఇలా ఇలా ఒక్కొక్కటి ఇలా వేసుకుందాం. వరకు మనం అటు ఇటు కదపొద్దండి, అట్లా వదిలేయండి. ఇప్పుడు మనం ఇలా ఒకసారి తిప్పుకుందాం. ఇలా మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఒకసారి ఇలా అనుకొని ఇప్పుడు తీసేద్దామండి.